ఎన్నికల వేళ టీడీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. తాజాగా గన్నవరం నియోజకవర్గంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరారు. సీనియర్ వైసీపీ నేత డాక్టర్ దుట్టా రామచంద్రరావు ముఖ్య అనుచరుడు చిన్నాల లక్ష్మీనారాయణ కూడా వారిలో ఉన్నారు. ఇక మరోవైపు గన్నవరం ఉమ్మడి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ఎన్నికల ప్రచారం స్పీడ్ పెంచారు. తనకు ఒక అవకాశం ఇస్తే గన్నవరం అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తానని అన్నారు.
గన్నవరం నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేతలు చిన్నాల లక్ష్మీనారాయణ, చిన్న న్యాయవాది సోమేశ్వరరావు, చౌటుపల్లి వినోద్, పూసడపు రామకృష్ణ, కంచర్ల ప్రకాష్, 11 మంది వాలంటీర్లు ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. గన్నవరంలోని ఓ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. వీరితో పాటుగా గన్నవరం నియోజకవర్గంలోని కేసరపల్లి, గన్నవరం, అర్జంపూడి, చిక్కవరం, పెద్ద అవుటపల్లి, అరగోలను, కానుమోలు, హనుమాన్ జంక్షన్, చిరివాడ, పెరికీడు తదితర గ్రామాల నుండి పెద్ద ఎత్తున ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన దాదాపు 3000 మంది టీడీపీలో చేరారు. సీనియర్ వైసీపీ నేత డాక్టర్ దుట్టా రామచంద్రరావు సమీప బంధువు, ముఖ్య అనుచరుడు అయిన చిన్నాల లక్ష్మీనారాయణ వైసీపీ ఏర్పడిన నాటి నుండి పార్టీలో ఉన్నారు. నాటి నుంచి గన్నవరం నియోజకవర్గంలో గ్రామ గ్రామాన పార్టీ నిర్మాణంలో డాక్టర్ దుట్టా ముఖ్య అనుచరుడిగా ఆయన కీలక పాత్ర పోషించారు. 2014, 2019 సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ గన్నవరం నియోజకవర్గ పోలింగ్ బూత్ కమిటీలకు కోఆర్డినేటర్గా వ్యవహరించారు. టీడీపీకి చెందిన గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వైసీపీలో చేరిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలతో లక్ష్మీనారాయణ వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. దాంతో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు భారీ మెజారిటీతో గెలవటం ఖాయమని ఆ పార్టీలో చేరిన ప్రముఖ న్యాయవాది సోమేశ్వరరావు, చిన్నాల లక్ష్మీనారాయణ అన్నారు. తమ శక్తి వంచన లేకుండా యార్లగడ్డ వెంకట్రావు గెలుపుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం బాపులపాడు మండలం అంపాపురం, కోడూరుపాడు పంచాయతీ, ఉమామహేశ్వరం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనకు ఒక అవకాశం ఇచ్చి గన్నవరం ఎమ్మెల్యేగా గెలిపిస్తే అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తానని పేర్కొన్నారు. బాపులపాడు మండలం అంపాపురం, కోడూరుపాడు పంచాయతీ పరిధిలోని ఉమామహేశ్వరపురం గ్రామాల్లో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు, పార్లమెంటు అభ్యర్థి వల్లభనేని బాలశౌరి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టోని, గన్నవరం నియోజకవర్గ అభివృద్ధికి తాను చేపట్టబోయే సూపర్ 6 ప్రణాళికలను ప్రజలకు వివరించారు. గ్రామంలోని ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి స్పష్టమైన హామీలు ఇస్తూ ముందుకు సాగారు. అంపాపురం గ్రామంలో తాగునీటి సమస్య ఎక్కువగా ఉందని, దీని పరిష్కారానికి కృషి చేస్తానని వెంకట్రావు హామీ ఇచ్చారు.
గ్రామంలోని ప్రతి ఇంటికి సురక్షిత తాగునీటి అందించడం తన కర్తవ్యమన్నారు. ఈ ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గానికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనకు బందరు పార్లమెంటు అభ్యర్థి వల్లభనేని బాలశౌరికి గాజుగ్లాస్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని వెంకట్రావు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తెలుగుదేశం, బీజేపీ బలపరిచిన జనసేన పార్టీ బందర్ పార్లమెంటు అభ్యర్థి వల్లభనేని బాలశౌరి మాట్లాడుతూ బందర్ పోర్టు అభివృద్ధికి కేంద్రం నుండి నిధులు తెచ్చి పనులు ప్రారంభించినట్టు తెలిపారు. పోర్టుల వల్లే మద్రాసు, వైజాగ్లో అభివృద్ధి చెందాయని, పోర్టుల ద్వారా నిరుద్యోగ సమస్య పరిష్కారమవుతుందన్నారు.